Hello friends, welcome back to our channel. ఇప్పటి జనరేషన్ ఆలోచన విధానం బాగా మారిపోయింది. కాలం మారుతున్న కొద్దీ వ్యాపార రంగంలో కొత్త కోణాలు, సరికొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్కెట్లో ప్రస్తుతం ఏది డిమాండ్లో ఉందో దాన్ని గమనించి వ్యాపారాన్ని ప్రారంభిస్తే గణనీయమైన లాభాలు అందుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్లాస్టిక్ ఉత్పత్తులపై నిషేధం వేస్తుండటంతో వాటి ప్రత్యామ్నాయాలపై డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా ప్లాస్టిక్ కవర్లపై ప్రభుత్వాలు నిషేధం విధించడంతో పేపర్ బ్యాగ్లకు మంచి గిరాకీ ఉంది. చిన్న తరహా వ్యాపారాల నుంచి పెద్ద స్థాయి షాపుల వరకు అందరూ పేపర్ బ్యాగ్లను వినియోగిస్తూ ఉన్నారు. మీరు ఈ పేపర్ బ్యాగ్ల తయారీ వ్యాపారం ప్రారంభిస్తే స్థిరమైన ఆదాయాన్ని పొందొచ్చు. సాధారణంగా ఈ పరిశ్రమను ప్రారంభించాలంటే మూడు ప్రధాన యంత్రాలు ఉండాలి. మొదటిది పేపర్ బ్యాగ్ మేకింగ్ మిషన్. ఇది ప్రింటింగ్ ఫీచర్తో వస్తుంది. కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా డిజైన్లు లేదా లోగోలు ముద్రించవచ్చు. ఈ మిషన్ ధర సుమారు మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే క్రేజింగ్ మిషన్ మరియు హైలైట్ పంచ్ మిషన్ అవసరమవుతాయి. ఈ వ్యాపారం కోసం కొంత స్థలాన్ని సిద్ధం చేయాలి. త్రీ ఫేజ్ విద్యుత్ కనెక్షన్ అవసరం. తయారైన బ్యాగులను సొంత బ్రాండ్ పేరుతో మార్కెటింగ్ చేయొచ్చు. ఆన్లైన్లోనూ వాటిని విక్రయించవచ్చు. ఒక కిలో పేపర్ బ్యాగ్ల తయారీకి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వాటిని మార్కెట్లో అరవై రూపాయలకు విక్రయించవచ్చు. అంటే కిలోపై కనీసం ముప్పై రూపాయల లాభం దక్కుతుంది. రోజుకు ఏడు వందల కిలోల బ్యాగులు తయారు చేయొచ్చు. ఈ లెక్కన రోజుకు సుమారు పద్దెనిమిది వేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. ఇది ఒక స్థిర ఆదాయ వనరు అవుతుంది. ఇక మరో మంచి అవకాశంగా పేపర్ ప్లేట్స్ తయారీ వ్యాపారం ఉంది. వివాహాలు, ఫంక్షన్లు, ఇతర ఈవెంట్స్లో పెరిగిన వినియోగం వల్ల ఈ రంగంలో డిమాండ్ అమాంతంగా పెరిగింది. రోడ్డు పక్కనున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, టిఫిన్ సెంటర్లలో కూడా పేపర్ ప్లేట్ల వినియోగం విస్తృతంగా ఉంది. ఈ ప్లేట్ల తయారీకి చిన్న స్థలంతో పాటు యంత్రం అవసరం. ఒక single hydraulic paper plate machine ధర అరవై వేల రూపాయలు ఉంటే డబుల్ హైడ్రాలిక్ మిషన్ ధర సుమారు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు ఉంటుంది. ఈ యంత్రాలతో పాటు అవసరమైన ముడి సరుకు యంత్రాలను విక్రయించే విక్రేతల వద్దనే లభ్యమవుతుంది. ప్లేట్ల తయారీ పద్ధతులు చాలా సులభంగా ఉంటాయి. యూట్యూబ్లో వాటి తయారీకి సంబంధించిన వీడియోలు మనం చూసి నేర్చుకోవచ్చు. ఈ మిషన్ ద్వారా రోజుకు సుమారు ఐదు నుంచి ఎనిమిది వేల వరకు ప్లేట్లు తయారవుతాయి. ఒక్కో ప్లేట్పై కనీసం ఇరవై పైసలు లాభం లభిస్తుంది. అర్థం చేసుకుంటే రోజుకు కనీసం వెయ్యి రూపాయల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. నెలకు ముప్పై నుంచి యాభై వేల వరకు సంపాదించవచ్చు. తయారైన ప్లేట్లను స్థానిక కిరాణా దుకాణాలు, సూపర్ మార్కెట్లు, పార్టీ సప్లయర్స్ వద్ద విక్రయించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.